నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
ఇక్కడ హెల్మెట్ పెట్టుకునేది దేనికోసం హెల్మెట్ పెట్టినట్టు? దేనికోసం?
బాలు
దేనికోసం చెప్పు. నీ గురించేనా? మరి ఎవరిని మోసం చేద్దామని?
అమ్మగారు వస్తారు ఇప్పుడు, మన గన్నవరం దాటారు.
నన్నేం మోసం చేయలేదు, మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత రామవరప్పాడు వెళ్ళి పికప్ చేసుకుంటారు, బస్సులో వస్తున్నారు.
మిమ్మల్ని మీరే మోసం చేసుకున్నట్టు. Very good. కింద స్ట్రిప్ కూడా పెట్టు. ఒక చేతితో హెల్మెట్, ఒక చేతితో స్టీరింగ్ పట్టుకుంటే ఏమవుతుంది? నీతో పాటు అమాయక ప్రజలు ఎవరైతే హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళు కూడా నువ్వు వెళ్ళి గుద్దుతో వాడికి కాలేజ్ ఎరిగిపోద్ది.
ఏమ్మా?
iDream వాళ్ళు
ఆగండి ఆగండి ఆగండి.
అవునమ్మా, అవును, అయిపోయింది అయిపోయింది.
అక్కడి నుంచి ఇలా తీసుకున్నారు
దీంట్లో
పెద్దోడిని తీసుకురావడానికా? ఎవరు, వెంకటేషా? విక్టర్ వెంకటేష్ గారినా? పెద్దోడు చిన్నోడు అంటే వాళ్ళే కదా.
ఓకే ఓకే, అలా గడ్డం బాగా పెంచిన.
మరి ఎవరిని? మరి హెల్మెట్ ఏదండి మీది? ఎక్కడండి?
Okay okay.
ఇక్కడే ఇక్కడే. మీకు అది కాదండి, బయటికి వచ్చినప్పుడు హెల్మెట్ పెట్టుకోమని పదే పదే చెప్తున్నాం. ఇదే జంక్షన్ లో ఇదే జంక్షన్ లో రోజుకి అరవై వేల రూపాయలు ఫైన్లు రాసి కట్టిస్తున్నాం.
సెక్రటరేట్ ఏంటి?
అయినా కానీ మీరు ఇప్పుడు కూడా మళ్ళీ ఇక్కడే అంటున్నారు. పెద్దోడు తీసుకురాలి, విక్టర్ వెంకటేష్ గారు పెద్దోడు అంటే. మరి ఇంకెవరు? ఎవరండి మరి? చిన్నోడా?
ఉమ్, ఉమ్, ఉమ్.
బండి నువ్వే నడిపేవా? లైసెన్స్ లేకుండా? ఎంత వయసు? పద్దెనిమిదా?
పద్దెనిమిది అయిపోయింది.
అండర్ ఏజ్, హెల్మెట్ లేదు. ఇంకా బండి కూడా మీదా లేకపోతే ఎక్కడి నుంచి తీసుకొస్తారా?
చుట్టాలు సార్.
చుట్టాలది. ప్రూఫ్ ఏమన్నా ఉందా? ఆర్సీ కానీ?
డిక్కీలో ఉంటుంది కదా సార్.
ఏ ఊరు మీది?
శ్రీకాకుళం సైడ్ సార్.
శ్రీకాకుళమా? బండి వేసుకొస్తారండి అక్కడి నుంచి?
చుట్టాలకి వచ్చాం సార్, చెప్పులు కొని వచ్చాము, అటు వెళ్ళిపోయింది సార్, బండ్లు అయిపోయింది.
అటు వెళ్ళాల్సింది ఇటు వెళ్ళిపోయాను సార్, మళ్ళీ రిటర్న్ వచ్చాను.
హెల్మెట్ అయినా మినిమం పెట్టుకోలేదు కదరా మీరు.
లేదు సార్, చెప్పలేదు సార్. Sorry sir.
చదువుకుంటున్నారా?
ఇంటర్ అయింది
ఇంటర్. నీది? నీది శ్రీకాకుళమేనా? నీ బండి సీజ్ అవుతుంది తెలుసా మీకు? పదకొండు వేలు ఫైన్ పడుతుంది మీకు. Under age without licence. మీకు బండి ఇచ్చినందుకు గాను వాళ్ళకి అవి కూడా దీని బండి మీద పేరు మీద పడతాయి. మొత్తం పదకొండు వేల రూపాయలు ఫైన్ కడితేనే రిలీజ్ చేస్తాం. స్కూల్లోని అవేర్నెస్ ప్రోగ్రాంలు అయ్యి లేవా ఏమని? ట్రాఫిక్లో ఎలా ఉండాలి, ట్రాఫిక్ బండి నడుతున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి
చెప్పారు సార్.
చెప్తారు కదా.
చెప్పారు సార్.
రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి అన్ని తరగతుల్లోని ట్రాఫిక్ గురించి చెప్తారు. జేబ్రా లైనింగ్ గురించి, సిగ్నల్స్ గురించి, హెల్మెట్ పెట్టుకుని నడపాలి, హెల్మెట్ పెట్టుకోకపోతే ఏం జరుగుతుంది, అన్నీ చెప్తారుగా. మరి లైసెన్స్కి ఎన్ని ఎన్ని సంవత్సరాలు నిండాలి?
ఎయిటీ ఎయిటీ
ఎయిటీన్, పద్దెనిమిది సంవత్సరాలు నిండితే లైసెన్స్.
లైసెన్స్
మీకు ఇప్పుడు పద్దెనిమిది వచ్చినాయి కాబట్టి మీరు దేంట్లోకి వస్తారు? మీరు అండర్ ఏజ్లోకి వస్తారు. మీరు బండి నడిపినందుకు మీకు ఐదు వేలు అయితే బండి ఇచ్చినందుకు ఓనర్కు ఐదు వేలు. మీరు ఇంకో ఏది దీంతో ఏదైనా యాక్సిడెంట్ చేశారనుకో మూడు నెలల వరకు బండి ఓనర్కి మూడు నెలల వరకు జైలు పడుతుంది.
చెప్పారు సార్ చాలామంది. విజయవాడలో పోలీసులు అంటారు జాగ్రత్తగా హెల్మెట్ వేసి వెళ్తారు.
మరి అయినా సార్ జాగ్రత్త ఏం తీసుకోలేదు మరి.
దగ్గరికి వచ్చాం సార్, చెప్పులు కొనుక్కున్న తర్వాత దారి మర్చిపోయాం సార్ మేము. కొత్తగా సార్, అందుకే ఇటు వెళ్ళిపోయాం సార్ కొండ వైపు అటు నుంచి ఇటు.
మరి వెళ్ళండి, మీ పెద్దోళ్ళకి ఫోన్ చేసుకోండి, బండికి ఇలాగ ఫైన్ పడింది, ఇంత ఫైన్ కడితేనే కానీ ఏమనంటున్నారో ఏం చేయాలో కనుక్కోండి. లేకపోతే కనుక ముత్యాలంపాడు ట్రాఫిక్ స్టేషన్ సాయిబాబా గుడి పక్కన ఉంటుంది, అక్కడికి రండి సాయంత్రం మీ పెద్దోళ్ళు తీసుకుని. ఓకే వెళ్ళండి. లైసెన్స్ ఉందా మీకు?
లేదు.
లైసెన్స్ లేదా? వయసు ఎంత?
Twenty seven.
Helmet కాళ్ళ దగ్గర ఎందుకు పెట్టుకున్నారు?
ఇప్పుడు వచ్చేటప్పుడు తీశాను.
ఇప్పుడే అంటే నేను చూస్తున్నప్పుడు నాకు తెలియాలని చెప్పి హెల్మెట్ తీసి నాకు పట్టుబడాలని చెప్పి,
కాదు, బేకరీ ఉంది మనది. బేకరీ డెలివరీ ఇచ్చేసి ఇటు నుంచి వస్తున్నాం.
అదే ఇక్కడ పోలీసులు పట్టుకుంటారా లేదా అని చెప్పేసి కాళ్ళ దగ్గర పెట్టారా?
లేదు లేదు, మామూలు ఇప్పుడు మామూలు తీసాను ఇక్కడ బండి ఇక్కడ డెలివరీ కోసం అని చెప్పి తీసి ఇటు వస్తున్నాను.
మామూలుగా తీసారా?
ఇంకా పక్కనే స్టోర్ మాది, ఆర్కే కంప్యూటర్స్. ఫుడ్ చేద్దామని చెప్పి పెట్టుకోవాలి.
మరి హెల్మెట్ పెట్టుకోవాలి కదా.
ఇక్కడ డెలివరీ ఇచ్చేసి ఇప్పుడు తీసాను సార్.
లైసెన్స్ లేదు, లైసెన్స్ లేకపోతే ఫైన్ ఎంత పడుతుంది తెలుసా? ఎంత?
ఫైవ్ థౌసండ్
వా, అన్నీ నాలెడ్జ్ ఉంది. ఫైవ్ థౌజండ్ రూపీస్ లైసెన్స్ లేకపోతే మరి అస్సలు బండి నడపాలంటే ముందు లైసెన్స్ ఉండాలక్కర్లేదా?
లేదు, డెలివరీ కోసం సార్. ఇక్కడ డెలివరీ కోసం ఇచ్చేసి ఇక్కడ పక్కన ఇచ్చాను. ఉందా ఉందా
హెల్మెట్ అయితే చాలా దూరం ఇంకా ఉండాలిగా. మరి ఏది లైసెన్సే లేదు, ఇంకా హెల్మెట్ అయితే కాళ్ళ దగ్గర పెట్టారు. అంటే వైలేషన్ చేస్తే మేము పట్టుకుంటాం పట్టుకోవా ట్రైల్ వేస్తారు.
లేదు లేదు, అలాని కాదు,
ఏది మన అలీ గారు ఏదో చెక్ చేస్తాడు కదా, మిషన్ పని చేస్తుందో లేదో, ఆ టైప్లో మమ్మల్ని అయినా చెక్ చేస్తున్నారు.
అలాని కాదు,
ఇలా పట్టుకుంటారా పట్టుకోరా, ఫైన్ వేస్తారా వేయరా?
లేదు లేదు, అలా
ఫైన్ అయితే కట్టుకుని వెళ్ళాలి. మరి మీరు వైలేషన్ వైలేషన్ అదే ఎలా ఉండవు సార్ హెల్మెట్? హెల్మెట్ ఇది చాలా బరువు కూడా ఉంది, బరువు కూడా ఎక్కువ ఇది.
టూ థౌజండ్ సార్. నాది ఆర్ వన్ ఫైవ్ అండి, తమ్ముడిది.
ఆర్ వన్ ఫైవా? మరి దానికన్నా పెడతావా?
నా దానికి కన్ఫర్మ్ సార్, పెట్టు పెట్టుకోకుండా అసలు అన్న బండికి. ఇది ఇప్పుడు డెలివరీ ఇచ్చేసి ఇంక ఇటు నుంచి వెళ్దామని చెప్పేసి.
అది కాదు, ఆర్ వన్ ఫైవ్ నడుపుతున్నా, మరి నీ లైసెన్స్ ఎంత తీసుకోలే?
డబ్బులు లేవు సార్ దానికోసం అని చెప్పి.
ఆర్ వన్ ఫైవ్ నడిపి వాడి దగ్గర డబ్బులు లేవు.
లాస్ట్ టూ మంత్స్ నుంచి ఇంకా
లే లీటర్ ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. దా ఆ బండి నడిపే వాడి దగ్గర డబ్బులు లేవు, లైసెన్స్ తీసుకోలేదు.
నిజంగా సార్ ప్రజెంట్ జాబ్ లాస్ అయింది సార్ లాస్ట్ టూ మంత్స్ నుంచి.
ఎక్కడైనా కనిపిస్తుందా? ఎక్కడైనా కనిపిస్తుందా? అది చెప్పు. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాను సార్ అని చెప్పాలి, అంతేగాని డబ్బులు లేవు ఆర్ వన్ ఫైవ్ నడుపుతాను నేను.
అలాని కాదు అంతే.
మన సిపి గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే Minimum and maximum city లిమిట్స్లో ఇక్కడ హెల్మెట్ కంపల్సరీ పెట్టించుకోండి.
హెల్మెట్
హెల్మెట్ పెట్టుకోకపోతే కంపల్సరీ ఫైన్ పడుతుంది. ఫైన్ అయితే కట్టుకుని వెళ్ళాలి. ఇప్పుడు మీరు లైసెన్స్కి ఎంత పడుతుంది?
ఫైవ్ థౌసండ్.
రెండు కలిపి ఆరు వేలు ఫైన్ కట్టుకుని వెళ్ళాలి. వెళ్తున్నారు ఏకంగా బండి మీద, అది కూడా ఆల్కహాల్ తాగి, మందు తాగి
అంటే ఇంటికి
ఆహా, ఈయన తాగలేదు, నన్ను తీసుకెళ్తున్నారు.
నలుగురు కూడా డ్రైవ్ చేస్తున్నారంటే మీరు మామూలు పెద్ద మనుషులు కాదు. మీరు తాగాడు, ఈయన తాగాడే నువ్వు
ఆహా, నన్ను తీసుకు నేను
మాకు తెలియదు సార్.
తాగావా?
తాగాను, నేను
నేను నేను ఇప్పుడే సార్ నైన్టీ తాగాను నేను.
ఈయన తాగాడే నువ్వు తాగావా? ఆహా, ఆయన తాగాడని నువ్వు తాగావు, ఈయన తాగాడే నేను ఈయన తాగాడు.
ఈయనకి బీపీ డౌన్ అవుతుందంటే నేను లేకపోతే మేము మేమిద్దరమే వచ్చాము
కళ్ళు తిరుగుతున్నంటే వెళ్తా.
చెయ్యేస్తే చెయ్యి తీ, నా చెయ్యి తీ, నలుగురు వెళ్ళే సార్, నాలుగు రన్.
సార్. బీపీ డౌన్ అవుతుందని తీసుకెళ్తున్నాం ఇంటికి, ఎక్కించుకుని ఎలా వెళ్తాం సార్?
ఫ్యామిలీ ఇప్పుడు కావాల్సిన కొట్టుకోండి సార్, ఇంటికి ఫోన్ చేస్తే
సార్ సార్
ఇలా రా, ఇలా. అదే ఇప్పుడే కదా ఇందాడ ఇందాక నైంటీ అన్నావు, మరి క్వార్టర్ అంటున్నావు ఇప్పుడు మళ్ళా.
ఏంటి ఇప్పుడు నేను తట్టుకోలేనండి. నైంటీ తాగాను కాదు, తాగింది ఎప్పుడు సార్, మళ్ళీ అది కూడా వచ్చిద్దాం అని.
ఏది
ఎప్పుడు నాలుగింటికి తాగాను,
అది ఎందుకు వస్తుంది ఇక్కడికి?
నైంటీ తాగాను కాదు, తాగింది ఎప్పుడు సార్, మళ్ళీ అది కూడా వచ్చిద్దాం అని.
మరి క్వార్టర్ అంటున్నావు ఇప్పుడు మళ్ళా. ఏది
ఎప్పుడు నాలుగింటికి తాగాను.
అది ఎందుకు వస్తుంది ఇక్కడికి? నువ్వు వచ్చావు కదా మా దగ్గరికి, అది అక్కడే ఉంటుంది.
మీకు అన్నం పెడతా సార్, తమ్ముళ్ళ కాదు
అయ్యి తమ్ముడా, నాకు మా నీ నీ రిలేషన్ వద్దురా బాబాయ్.
సార్. నిజంగా ఇంకొకసారి తప్పు చేస్తే నేను అది ఇంక ఇంక తప్పు చేయను.
చాలా చాలా షేడ్స్ ఉన్నాయి అబ్బాయి.
చేసాం మనం. నేను వెళ్ళిపోమంటున్నాను నేను
నోట్లో పెట్టు, నోట్లో పెట్టు,
అలాంటి వాళ్ళు కాదు సార్, అలాంటి వాళ్ళు కాదు సార్.
పెట్టు, నోట్లో పెట్టు ఒకసారి, నోట్లో పెట్టు.
సార్, ఒక్కసారి వదిలేను సార్.
iDreams, uh, this uh, Police Diaries is something very, very valuable towards that. I must really appreciate uh, Murali, your insights.
iDreams founder and C E O Chinna Vasudev Reddy గారితో మురళీధర్ క్రైమ్ స్టోరీస్ చాలా ఫేమస్ అయిపోయినావు.
Time we did this with uh, Gautam Sawang garu and Sajjanar sir. <laughs>
Good. Good. Well done. Congratulate him for doing so well. And I congratulate him, his boss also, <laughs> for doing so well.
Thank you. <laughs> Thank you, sir.
<laughs>